హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను chicken gravy చేశానండి. ఆల్రెడీ recipe నేను పోస్ట్ చేశాను. ఒకవేళ నచ్చితే మళ్ళీ ఒకసారి చూడండి, మీకు ఏమైనా కావాలి అనుకుంటే. ముందుగా దాన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలండి. chicken కడిగిన తర్వాత కారం, ఉప్పు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. కావాల్సిన ఐటమ్స్ వచ్చి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. అంతే. మనం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది కాగిన తర్వాత ఆనియన్స్ వేసుకొని అవి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం chicken ముక్కలు వేసుకోవాలండి. chicken కూడా చాలా వరకు మగ్గాలండి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకొని కలుపుకున్నాం కానీ కొంచెం పై పైన లైట్గా జల్లుకుంటే సరిపోతుంది. అది కూడా మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలండి లైట్గా. ఆల్రెడీ మనం ముందే యాడ్ చేసి ఉంటాం కాబట్టి అన్నీ కొంచెం కొంచెం ఫస్ట్లో యాడ్ చేస్తాము. ఇప్పుడు ఇంకొంచెం యాడ్ చేసుకుంటే ఆనియన్కి కూడా బాగా పట్టిద్ది అనమాట. అంతా మగ్గిన తర్వాత మళ్ళీ దానిలో కొంచెం పసుపు, కారం అన్నీ లైట్ లైట్గా యాడ్ చేసుకోండి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి అవి మూడు వేగాలండి బాగా. చూసారా ఎలా వేగిందో? ఆ వేగిన తర్వాత chicken ముక్కలు వేసుకోవాలండి. ఆల్రెడీ recipe నేను పోస్ట్ చేశానండి, అందుకే లైట్ లైట్గా నేను చెప్తున్నాను. నాకు ఒక వీడియో కింద కవర్ అవుతుంది కదా అన్నట్టు, అంతే. ఓకేనా? ఇది ఆల్రెడీ నేను టూ టైమ్స్ వేరే చికెన్లోనే సెండ్ చేశాను అనమాట. ఓకేనా? chicken ఇలా మగ్గిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకోవాలండి. అది నేనైతే gravy లాగా చేశాను కాబట్టి వాటర్ ఏమి వేయలేదండి. అది మగ్గిన తర్వాత స్టాప్ చేసుకోవడమే, అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.